తన మనసులో నేనున్నానో లేదో తెలుసుకొని తనకి నా ప్రేమ గురించి చెబుదామనుకుంటే కనీసం తన ఆలోచనలో కూడా నేను లేనని చెప్పకుండానే చెప్పి వెళ్ళిపోయింది కలర్ పెరగడానికి చూసున్నట్టు హైట్ పెరగడానికి కూడా ఏమైనా ఉంటే బాగున్నావు হাই. না <laughs> ఇప్పుడు మనం లంచ్కి బయటికి వెళ్తున్నాం నువ్వు రెడీ అయ్యిరా ఓకే ఫైవ్ మినిట్స్ సరే హాయ్ హాయ్ థ్యాంక్స్ హలో ఎక్కడ ఉన్నావురా అది అది లేదు ఇది లేదు నువ్వు అర్జెంట్ గా నోట్ వెళ్ళగరా అర్థమైందా ఓకే ఏమైంది గౌతమ్ అర్జెంట్ గా నోటెల్ కి వెళ్ళాలి క్యాబ్ బుక్ అవ్వట్లేదు నేను డ్రాప్ చేస్తాను కదా బాబు మా నా మేనలుడు గౌతమ్ మా అమ్మాయి ఇక్కడే స్మార్ట్ ఫోన్ సొల్యూషన్స్ లో వర్క్ ఓహో ఏం కావాలి బాబు ప్రైవసీ కావాలి అన్నగారు మనం వీళ్ళకి పెళ్లి చూపులు అరేంజ్ చేసి మనం వాళ్ళనే చూస్తూ కూర్చుంటే ఇంకా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు కదా అవును ఆడాడో బ్రోకర్ గడ వస్తాడు మా బావా ఏడాడు రావాల్సిన సమయానికి అంటే గంట ముందే వచ్చాను ఓ బాగా ఖాళీగా ఉన్నావు అన్నమాట వీటితో జాగ్రత్తగా ఉండాలి పోలీస్ ఒక పెద్ద ముగ్గుడుకులా ఉన్నాడు వచ్చింది హోటల్కి కళ్ళుడితే హలో నమస్కారం నమస్కారం ఆర్డర్ ప్లీజ్ ఇక్కడ కదా ఆ టేబుల్ మేము మా అమ్మాయిని చుట్టూ ఉన్న ప్రపంచం తెలియకుండా పెంచితే మీరు మీ అబ్బాయిని అసలు ప్రపంచం అనేది తెలియకుండా పెంచారే కరెక్ట్ చెప్పారు అందుకే ఎదురుగా ఉన్న మీ అమ్మాయిని చుట్టం అనేసి నేల జూబులు చూస్తున్నాడు యాదవ్ జీవితంలో అప్పులు చేయకూడదు ముందు సాలిపేట ఎర్రాజు గారి అకౌంట్ సెటిల్ చేయాలి ఎస్ హలో నువ్వు హైదరాబాద్ వచ్చి ఎన్ని రోజులైందమ్మా సెవెన్ మంత్స్ అంకుల్ నీకు రిషి అప్పుడే బోర్ కొట్టేశాడా మా వాడితో రెడీ అయిపోయావు రిషి తెలుసా లేదా ఇక్కడ అడుగుతుంటే ఆడం చూస్తామండి మావయ్య తెలీదు రిషి తెలుసా లేదా ఈ రోజు మన దగ్గర మా అవయ ఒకసారి నువ్వు నోర్మయ్యి ఇంకోసారి మాట్లాడమంటే నేను వెళ్ళిపోతా సార్ ఏం జరిగిందండి హై నువ్వు ఉండవా తెలుసా లేదా నిన్నే అడుగుతున్నాయ ఒకసారి నేను చెప్పే మీ నాన్న ఫోన్ చేయరా చేస్తా ఇక్కడేదో పులిహోరైనట్టుంది వీళ్ళిద్దరికి తలంబ్రాలు వేయించడం కంటే తాళింపేసుకోవడం బెటర్ లా ఉంది ఇద జీవితం మొత్తం రివర్స్ అయిపోయింది అదే నోటితో వాగిందో అదే జరిగింది నేను వీళ్ళకి మనవాణ్ణి మాత్రమే పరిచయం చేశాను కానీ వీళ్ళు వాళ్ళకున్న చాలా కొత్త యాంగిల్ చూపించారు బావా మీరు మంచోళ్ళు కాబట్టి ఆ రోజు పెళ్లి చూపుల్లో కళ్ళు తిరిగి పడిపోతే ఒంట్లో బాగలేక పడిపోయిందనుకున్నారు ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుని పడిపోయిందని తెలుసుకోలేకపోయారు ఊళ్ళో పెట్టాల్సిన పెళ్లి చూపులు గుట్టు చప్పుడు కాకుండా ఇక్కడెందుకు పెట్టారో తెలుసా బావా నలుగురికి తెలిసేలా అక్కడ పెడితే ఈవిడి గారి బాగోతం మనకెక్కడ తెలుస్తుందో అని జాగ్రత్తగా ప్లాన్ చేసి మీకు సంబంధం లేని ఒకటి మీకు మనవని చేద్దామని చూస్తున్నారు అంతే బావా అలాగే అలాగే ఆ బావ ఈ సంబంధం క్యాన్సిల్ అని చెప్పాడు చె వీళ్ళు ఒక ఫ్యామిలీ మళ్ళీ వీళ్ళకి సంబంధాలు ఎవరైనా మన మాట అన్నప్పుడు మనకు కోపం వస్తే ఆ మాట అబద్ధం బాధ వస్తే ఆ మాట నిజం మీరేం ఫీల్ అవుతున్నారో ఆలోచిస్తే మీకే అర్థం అవుతుంది నేను మాటలు అబద్ధాలా నిజాలా అని నువ్వు రారా ఏ నమ్మకంతో అయితే నీతో ట్రావెల్ చేశాను ఆ నమ్మకాన్ని చంపేశాం అసలు నీకు నాకు తప్ప తెలియని రిషి బయటికి ఎలా వచ్చాడు మనం ఎవరితో అయినా పర్సనల్ షేర్ చేసుకుంటే వాళ్ళు దాన్ని మనసులో పెట్టుకునే వాళ్ళ ఉండాలి బయట పెట్టే వాళ్ళ ఉండకూడదు అసలు ఏంటి నీ ప్రాబ్లం నువ్వే నీ మాటలే నాకు ప్రాబ్లం నీ నవ్వే నాకు ప్రాబ్లం తేజు నువ్వు నా ఫ్రెండ్ అంతే ఫ్రెండా నీకో విషయం తెలుసా గౌతం నీతో ఫ్రెండ్షిప్ చేశాకనే నేను లవ్ చేయలేదు నిన్ను లవ్ చేశాకే ఫ్రెండ్షిప్ చేశాను నేను నిన్ను లవ్ చేస్తున్నానని నీకు తెలిసి కూడా నువ్వు నన్ను లైక్ తీసుకున్నావు అయినా నేను మాత్రం సీరియస్ గా ఫాలో అయ్యాను సిన్సియర్ గా లవ్ చేశాను ఎంతలా అంటే నువ్వు పల్లవితో రిలేషన్షిప్ లో ఉన్నా కూడా నువ్వే కావాలి అనుకునేంత నువ్వు పల్లవితో స్పెండ్ చేసిన ప్రతి మూమెంట్ నాకు చెప్తుంటే పెయిన్ ఫీల్ అవుతూ కూడా దాన్ని తట్టుకోగలిగానేమో కానీ నీ పైన ప్రేమను చంపుకోలేకపోయాను ఇంకా ఇలా ఎన్ని రోజులు కావుతాం నా వల్ల కాలేదు మా పేరెంట్స్ ఓనుండి రాగానే మీ పేరెంట్స్ తో ప్రపోజల్ పెట్టిద్దామని మీ అంకుల్ నెంబర్ తీసుకున్నాను కానీ నేను నిన్ను నో హోటల్ దగ్గర డ్రాప్ చేసి వస్తుండగా వేరే దారి కనిపించలేదు నీ లవ్ కోసం నువ్వెంత సఫర్ అయ్యావు నా లవ్ కోసం నేను అంతే సఫర్ అయ్యాను ఏంటో ఇలా జరిగింది సాయంత్రానికల్లా శుభవార్తతో తిరిగి వస్తాను అలాంటిది సడన్ గా ఎలా సడన్ గా ఏవి రావురా అన్నీ ఎప్పటి నుంచో ఉంటాయి సడన్గా బయట పడతాయంతే ఇప్పుడు ఎలా ఉందండి సార్ మీరు కొంచెం బయట వెయిట్ చేస్తారా బీపీ కొంచెం అబ్నార్మల్గా ఉంది మీరు ఏదో విషయం మీద స్ట్రగుల్ అవుతున్నారు అలాంటివి ఏమైనా ఉంటే ఫ్యామిలీ మెంబెర్స్తో షేర్ చేసుకోండి కొంచెం రిలీఫ్ అవుతారు దీనికి రెస్ట్ కన్నా రిలీఫ్ ఎక్కువ అవసరం టేక్ కేర్